హాయ్, ఇవి కూరగాయలే కదా అనుకుంటున్నారా? ఒక్కొక్కటి ఒక పర్సనాలిటీతో ఉంటుంది. పాలక్ చూసినప్పుడు చాలా శాంతంగా కనిపిస్తుంది. మిరపకాయ నిప్పులా మండిపోతుంది, దూరంగా ఉండాలి. బెండకాయ హాయిగా కనిపిస్తుంది, కానీ నకరాలే ఎక్కువ. దొండకాయ టక్కున టర్న్ అవుతుంది, చిన్నదైనా చెంపదెబ్బ వేస్తుంది. గోరుచిక్కుడుకాయ సింపుల్గా ఉంటుంది అనుకుంటున్నారా? కానీ దాని స్టైలే వేరంటుంది. అరటికాయ సీరియస్ లుక్తో కనిపిస్తుంది, కానీ టేస్టే వేరంటుంది. క్యాప్సికమ్ రంగుల రారాజు, వేదిక వేదిక పైకి వస్తే what you say వచ్చిందంటే అందరి దృష్టి దీని మీదే ఉంటుంది అని అంటుందన్నమాట. ఇవన్నీ కలిస్తే వంట కాదురా, ఇది ఓ స్టైల్ షో. ఇంకా వండకపోయినా సరే చూస్తూనే తినాలనిపిస్తుంది అనమాట. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.